ముత్తుకూరు మండలం కప్పలదొరువు వద్ద ప్రణీత్ ఆథరైజ్డ్ ఫిట్నెస్ ఏటీఎస్ సెంటర్ను ప్రారంభించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి మీడియాతో సోమిరెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని కమర్షియల్ వాహనాల ఫిట్నెస్ కు చెక్ చేసే కేంద్రం సర్వేపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం సంతోషదాయకమన్నారు. ఇప్పటి వరకు జరుగుతున్న ఫిట్నెస్ ప్రక్రియలో చోటు చేసుకుంటున్న లోపాల కారణంగా సామర్థ్యం లేని వాహనాలు కూడా ఎఫ్సీ పొంది ప్రమాదాలకు కారణమవుతున్నాయని తెలిపారు. ఈ లోపాలన్నింటినీ అరికట్టి పక్కా పారదర్శకంగా ఎఫ్సీల జారీకి అత్యాధునిక వ్యవస్థను అందుబాటులోకి తెచ్చారని పేర్కొన్నారు. నూతన విధానంలో వాహనాలకు 30 రకాల పరీక్షలు నిర్వహించి ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేస్తారని సూచించారు. ఎన్డీఏ భాగస్వామి పార్టీల పాలనలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈ అత్యాధునిక వ్యవస్థ అమల్లోకి వచ్చిందని తెలిపారు. ఈ ఫిట్నెస్ సెంటర్ విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నామని నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు.
స్వాంగ్రి భక్తిం వితన్వన్ యజమానస్య గోత్రోద్భవస్య పుష్పాల గోత్రోద్భవస్య చంద్రమోహన్ ఓం నిరుపమగుణ సింధుర్నిత్య లక్ష్మీ సమేతో నిఖిల నిగమ వేద్యో నిస్తులో వెంకటేశ. దుష్యంతి యత్సూరయః ధామ్నా స్వేన. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
మనం ఇప్పుడు అక్కడ testing centre, vehicle testing centre Kappaladuru, అది ఏటీఎస్ ఇప్పుడే ప్రారంభమైంది. దాని ఉద్దేశం ఏంటంటే 8 ఏళ్ల లోపల ఉండే వెహికల్ సంవత్సరానికి ఒకసారి అక్కడ టెస్ట్ చేయించుకోవాలా, సర్టిఫికేట్ కావాలి. జిల్లా అంతా ఇక్కడికి రావాల్సిందే. 8 ఏళ్ళు దాటిన వెహికల్స్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి టెస్ట్ చేయించుకోవాలా, ఆ రెసిప్ట్ ఉండాలి. లేకపోతే వాళ్ళకి పెనాల్టీ, బండి ఆపేస్తారు. ఇప్పుడు దాకా చెప్తున్నారు కొంతమంది ఓనర్స్ మాట్లాడుతున్నారు, బండి బాగోలేదంట, డబ్బులు పంపించేస్తే చాలంట.
ఆ రెన్యువల్కి ఇంత డబ్బులు ఉంటే ఒక 2000 ఎక్స్ట్రా పంపించేస్తే లారీ పోకుండా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కొంతమంది ఇచ్చేసేవాళ్ళు అంట. అందరని కాదు నేను చెప్పేది. దానివల్ల యాక్సిడెంట్, బండి ఫిట్ అవుద్దా కాదా అని చూసే పరిస్థితి లేదు. బోలెడు యాక్సిడెంట్ ఎంత ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. వాటిని స్ట్రీమ్ లైన్ చేసేదానికి ఈరోజు జిల్లాకు ఒక టెస్టింగ్ సెంటర్ పెట్టేసేసారు. మొత్తం వెహికల్ అక్కడ రావాలి. దాంట్లో స్పీడ్ టెస్ట్ ఒకటి, బ్రేక్ టెస్ట్ ఒకటి, కింద బాడీ కింద ఉండే ఎక్కువ మిషనరీ ఎంత సరిగా ఉందో లేదో టెస్ట్ చేసేది. ఇవన్నీ మొత్తం ఆల్మోస్ట్ 7 మినిట్సా 17 మినిట్సా 7 మినిట్స్, 7 నిమిషాల్లో మొత్తం మిషనరీ టెస్ట్ చేస్తుంది, రిపోర్ట్ ఇచ్చేస్తుంది. అది అందుకని ఏంటంటే ఎక్కడికక్కడ పరిపాలనలో మార్పులు తీసుకురావాలని కూటమి ప్రభుత్వం ఆలోచన, ఆ వైపు నడుస్తున్నాం.